శుభోదయం. ఫాల్గుణ మాసం ప్రారంభం ఈరోజు. యదుత్తరే ఫల్గుణీత అని వేదం చెబుతుంది. ఈ ఫల్గుణ నక్షత్రంలో అర్జునుడు జన్మించాడు. ఆయనకు ఫల్గుణుడు అన్న పేరు కూడా ఉంది. మాఘాది పంచకాలలో ఇది రెండవ మాసం. శిశిర ఋతువులో కూడా రెండవ మాసం. ఈ మాసమంతా కూడా వసంత శోభలతో వెల్లి విరుస్తుంది. ఈ మాసంలో హోళిక అన్న పేరిట రంగుల క్రీడలు మనం గమనిస్తాం. ఈ మాసంలో ఆనందం అంతటా వెల్లి విరుస్తుంది. ఉగాది పండుగ కూడా ఈ మాసం చివరలో రాబోతుంది, చైత్రమాసం అన్నట్లుగా వసంత శోభలతో ఈ మాసం మరింత ఆహ్లాదకరంగా మారుతుంది. ఋతుధర్మాన్ని అనుసరించి ఈ మాసం శిశిర ఋతువు కాబట్టి ఆకులు తొలగిపోవాలి, రాలిపోవాలి, కొత్త చిగురు కుసుమించాలి, వికసించాలి, కొత్త చిగురు తొడగాలి అని మనం చెప్పుకుంటాం. కానీ కాల నియతికి అనుగుణంగా చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి నాడే కుసుమించదు ఈ ప్రకృతి. ఈ మాసంలో నుంచే ప్రారంభమవుతుంది. కనుకనే మాఘాద్యాహ పంచవసంత, మాఘమాసం నుంచే వసంత శోభలు వెల్లి విరుస్తాయి అంటుంది సంప్రదాయం. అందులో భాగంగా ఈ రోజున మనం ఫాల్గుణ మాసం ఆరంభం, సంతోషానికి ప్రారంభం సూచన అని చెప్పుకుందాం. విశేషించి ఈరోజు సోమవారం కనుక శివారాధన చేద్దాం. శివాయ గురవే శివాయ గురవే శివాయ గురవే శివాయ గురవే నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం. ఈశ్వరుడు సదా బ్రహ్మచారి. ఈశ్వరుడు నిత్య వసంత స్వరూపంతో కనిపిస్తాడు. ఈశ్వరుడు వసంతుడిని సంహరించాడు. ఈశ్వరుడు వసంతుడికి, మన్మధుడికి రూపం లేకుండా చేశాడు. మళ్ళీ ఆ ఈశ్వరుడే బోళాశంకరుడిగా మారి రతీదేవి చేసిన ప్రార్థనను మన్నించి ఆ ఈశ్వరుడే మళ్ళీ మన్మధుడికి రూపం కల్పించాడు. ఆ రూపం రతీదేవికి మాత్రమే కనిపించేటటువంటి రూపం. శివానుగ్రహంతో ఈశ్వరుడు ఇచ్చినటువంటి వరం మేరకు మన్మధుడు సశరీరుడై పంచబాణుడై ఈ ఫాల్గుణ మాసంలో ప్రకృతికి దోహదపడే విధంగా లోకంలో శృంగార భావనలు, అనురాగ భావనలు వెల్లి విరిసే విధంగా దాంపత్య ధర్మాలకు దోహదపడేటటువంటి క్రియలలో భాగంగా నవ వసంత శోభలను ఎల్లవేళలా కనిపించేటట్లుగా శోభస్కరంగా దర్శనమిస్తాడు. వసంత ఆగమన సంరంభం అని చెప్పుకోవాలి ఈ ఫాల్గుణ మాసాన్ని. ఇది కూడా శివానుగ్రహమే. సోమవారం నాడు శివారాధన ఇందుకే చేయాలి. ఇవన్నీ చెప్పడం కోసమే ఈ మాటలన్నీ కూడా.
మాఘమాసం మొదలుగా ఇంటిలో వివాహాలు, శుభకార్యాలు, గృహప్రవేశాలు, సకల విధములైన చైతన్యవంతమైనటువంటి కార్యకలాపాలకు, కరామతులకు ఇది ఆరంభకాలం అని చెప్పుకుంటాం. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చలి వెనకపడుతుంది. ఏ విధంగానైతే Shivaratri వేళన శివశివ అంటూ ఒక్కసారి చేతులు విదిల్చామో, హర హర మహాదేవ శంభో శంకర అంటూ ఈ రెండు చేతులను దూరంగా చేసి ఇలా శివనామస్మరణ చేశామో, తక్షణమే మనలో నుంచి చలి పులి వెళ్ళిపోయింది, పారిపోయింది అని చెప్పుకోవాలి. శివనామస్మరణ సోమవారం నాడు ఇలా రెండు చేతులు జోడించి హర హర మహాదేవ అని చెప్పి ఆ పిమ్మట రెండు చేతులు ఇలా వెడల్పుగా చేసి శంభో శంకర 1, శంభో శంకర 2, శంభో శంకర 3, ఇలా 3 సార్లు ఈ చేతులను ఊర్ధ్వం వైపుగా తీసుకువెళ్ళి నమస్కారం చేయాలి. ఇలా చేస్తే మనలో చైతన్యం వికసించి ఆత్మశక్తి, ఆత్మ స్వరూపము, ఆత్మజ్ఞానము మరింతగా శక్తి పుంజుకొని చైతన్యవంతమై దేహమంతా కూడా ప్రాణశక్తితో తొణికిసలాడుతుంది. కొత్త చైతన్యంతో, కొత్త ఆనందాలతో మరింత శక్తివంతంగా పనులను చక్కబెట్టుకోగలుగుతుంది, నిర్వహించుకోగలుగుతుంది అంటుంది సంప్రదాయం. సోమవారం నాడు శివారాధన చేద్దాం. ఈనాటి విశేషం ఫాల్గుణ మాసం ప్రారంభం. సోమవారం కనుక శివారాధన చేద్దాం. శివానుగ్రహంతో అందరి క్షేమాన్ని కోరుకుందాం అని విన్నవిస్తూ శుభమస్తు.